Ram టాక్కి తిరిగి స్వాగతం. రామ్ టాక్ ప్రారంభమయ్యింది సరిగ్గా డిసెంబర్ ఎనిమిది ఇరవై ఇరవై రెండున, అంటే సుమారుగా ఒక సంవత్సరం ఐదు నెలలు అవుతాం. ఆరు వందల యాభై నాలుగు వీడియోలు చేశాను. అంటే రామ్ టాక్ అంటే నేనే నాయే తప్పితే వేరే ఉండవు కాబట్టి ఆరు వందల యాభై నాలుగు వీడియోలు సంవత్సరం ఐదు నెలల్లో చేయటం జరిగింది. ఐదు పాయింట్ యాభై ఆరు లక్షల పదివేల మంది ఇప్పటి వరకు రామ్ టాక్ని వీక్షించటం జరిగింది. అఫ్కోర్స్ జీరో నుంచి మొదలయ్యి వాళ్ళ ముప్పై ఐదు వేల రెండు వందలు సబ్స్క్రైబర్సు చేకూర్చుకోవటం జరిగింది. సో ఇది నా ఉద్దేశంలో అంచెలంచెలుగా ఎదగాలనేది తప్పితే నాకేం వేరే కోరిక లేదు. ఏదో సెలబ్రిటీలాగా పెద్ద పెద్ద ఇది కావాలనేటువంటి కోరిక లేదు. ఏదో ఒక ప్యాషన్ తోటం చేస్తున్నా. అయితే ఏమిటి దీని ఈ రామ్ టాక్ని గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రామ్ టాక్ ప్రధానంగా జాతీయ అంశాలకి ప్రాధాన్యత ఇచ్చింది. తెలుగు ఛానల్ అయినా కానీ ప్రధానంగా ఫోకస్ మాత్రం జాతీయ అంశాలు, ముఖ్యంగా జాతీయ భావాలకి ఇది పెద్దపీట వేసింది. అంతేకాదు, దీని ప్రధాన లక్ష్యం ఒకటే, భారతీయులందరూ ఒక్కటే. దీనికి మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు. భారత జాతి ఒకటిగా ఉండాల్సిన అవసరం ఎంత ఉంది. ఏ దేశమైనా సరే జాతీయ భావాలు గనక పెంపొందించుకోలేకపోయేటట్టయితే ఆ దేశ మనుగడే ప్రమోదం. దురదృష్టవశాత్తు అది మొదటి నుంచి జరుగుంటే బాగుండేది. అది జరగకపోవటం వల్ల చాలా అనర్థాలు దేశంలో ఏర్పడ్డాయి. వాటికి చలించిపోయే నేను ఈ రామ్ టాక్ చేయటం మొదలైంది. జాతీయ భావం తప్పేం కాదు. ఆ దాంట్లో నేపథ్యంలోనే ఈ సెక్కు కొహనా సెక్యులరిజం పేరుతోటి ఏ విధంగా వీళ్ళు నిజమైన సెక్యులరిజానికి తూట్లు పొడుస్తున్నారో కూడా చేస్తూ ఉన్నారు. నాకేం ఒక మతం మీద కోపం, నేను అన్ని మతాల వాళ్ళు నాకు స్నేహితులు ఉన్నారు. నేను మతవాదిని కాదు, ముఖ్యంగా నేను నాన్ రిలీజియస్ పర్సన్ని. ఈరోజు నేను అందరి ముందే చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే నాన్ రిలీజియస్ పర్సన్ అనే పేరుతోటి హిందూ మత వ్యతిరేకిని కాదు, అట్లనే ముస్లిం మత వ్యతిరేకిని కాదు, క్రైస్తవ మత వ్యతిరేకిని కాదు.
ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఈ మాట, ఇవాళ అభ్యుదయవాదం పేరుతోటి హిందూ మతాన్ని వ్యతిరేకించటమే అభ్యుదయవాదం అనేటువంటి భావనలో చాలామంది ఉన్నారు. అదే మళ్ళీ వాళ్ళు ఇస్లాం మతాన్ని చ క్రిస్టియానిటీని మాట్లాడరు. నేను మాట్లాడను కూడా అంటలేదు. పాజిటివ్ యాంగిల్లో మనం వెళ్ళాల్సి ఉంది. వాళ్ళ మతాల్ని గౌరవించడం అది మన సనాతన ధర్మంలో ఉంది, మన సంస్కృతిలో ఉంది. అక్కడ దాకా ఎందుకండి? పదార్థవాదాన్ని నమ్మిన చార్వాకుడికి కూడా స్పేస్ ఇచ్చింది మన సనాతన ధర్మం. ఎక్కడన్నా విన్నావా? ఏ మత ఎక్కడైనా ఉందో? అసలు మన మతం కాదు, అందుకని ధర్మం అని అంటాం మనం. పదం కరెక్ట్గా అది పాశ్చాత్య పాశ్చాత్యులు వాడిన పదం తప్పితే మనం వాడేది ధర్మం అనే. మొదటి నుంచి వేల సంవత్సరాల నుంచి మనం ధర్మం అనే వాడుతున్నాం. సో కాబట్టి నేను కరెక్ట్ అయిన పద్ధతుల్లో మన ఆలోచన ధోరణి వెళ్ళాలి. చరిత్ర కూడా చరిత్రని చరిత్రగా చూడాలి. వక్రీకరించి చరిత్రని చూడటం కూడా కరెక్ట్ కాదు. స్వాతంత్ర పాత చరిత్ర వదిలిపెట్టండి. స్వాతంత్రోద్యమంలో ఎంతమంది జీవితాలు బలికొన్నారు విప్లవకారులు. కానీ ఇటీవల కాలం దాకా సంజీవ్ సన్యాల్ లాంటి వాళ్ళు పుస్తకాలు పబ్లిష్ చేయటం, ఇంకా చాలామంది చేసిన తప్ప దాకా అసలు సరిగ్గా దానికి ప్రాపగాండా ఎక్కడుందండి? అదంతా కేవలం ఎవరో కేవలం congress పార్టీ, అది congress పార్టీలో గాంధీ నెహ్రూ కుటుంబమే మొత్తం స్వాతంత్రోద్యమానికి కారణం అనేటువంటి భావన తీసుకురావటం అనేది చాలా చరిత్రను వక్రీకరించడం. కాబట్టి నేను చరిత్రని చరిత్రగా చూడటానికి ఆ కోణం నుంచి కూడా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నా. సో కాబట్టి అయితే ఒక విమర్శ నా మీద ఉంది, ఏంటంటే ఈయన modi అభిమాని. అవును, నేను దానికేం దాచుకోవట్లేదు. నేను చెప్పాను నేను నాన్ రిలీజియస్ పర్సన్, కానీ modi అభిమాని. ఎందుకనంటే నా మన సంస్కృతి అంటే ఇష్టం, మన సాంప్రదాయాలంటే ఇష్టం, దానివల్ల కాదు. అది ఒక్కటే కాదు, అది ఒక కారణమైతే అవ్వచ్చు. కానీ modi లాంటి నాయకుడు ఇవాళ దేశానికి కావాలి అని చెప్పి నేను నమ్ముతున్నా. దేశం ముందుకెళ్ళాలి అంటే ఆర్థిక పురోగతి కానీ, సమర్థంగా మీకు దేశాన్ని దేశ దేశ గుర్తింపు రావటం కానీ, సమర్థంగా మన బోర్డర్స్ దగ్గర రక్షించుకోవాలన్నా కూడా, ఏ విధంగా చూసుకున్నా కూడా modi నాయకత్వం ఇవాళ దేశానికి అవసరం. నిస్వార్థ నాయకుడు, ఆయనకేం స్వార్థానికి ఆయన జేబులో వేసుకోవటానికి రాజకీయాలు నడిపే వ్యక్తి కాదు. అందుకని నేను నమ్ముతాను. అంత మాత్రం నేను గుడ్డిగా భక్తుణ్ణి కాదు. తప్పు జరిగినప్పుడు తప్పులను తప్పు అనే చెప్పి వీడియోల్లో చెప్పినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు నేను కర్ణాటక ఎన్నికలప్పుడు బీజేపీ ఓడిపోవాలని చేశాను, ఎందుకంటే ఆ అవినీతి భరించలేక.
అట్లనే ఇటీవల రాజస్థాన్లో modi మాట్లాడిన దాన్ని ఖండించాను. ఇన్ఫిల్ట్రేటర్స్ ఇట్లా మాట్లాడటం తప్పని చెప్పి మాట్లాడాను. సో కాబట్టి చాలామందికి నేను modi అభిమాని, modi ఉండాలని కోరుకుంటున్నాను. నేను అదే టైంలో modi ఎక్కడైనా డీవియేషను అనిపించిన రోజు నాకు నా నా అభిప్రాయాలను స్వతంత్రంగానే వ్యక్తం చేస్తూ ఉంటా. సో కాబట్టి నేను ఒక పార్టీకి కానీ, ఒక సిద్ధాంతానికి కానీ, ఒక దీనికి కానీ బానిసని కాదు. అది మీకు తెలియాల్సినటువంటి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అవసరం లేదు అసలు యాక్చువల్గా అయితే. ఈ నాకు ఇవాళ ఈ ఇది చెప్పాలి చెప్పటానికి ఏంటంటే ఒక సమయం దొరికింది. ఓ వారం నాకు తాత్కాలిక విరామం దొరికింది. తిరిగి మాతృభూమికి చానాళ్ళ తర్వాత వెళ్తున్నాను అమెరికా నుంచి. అందుకని గ్యాప్ వస్తే ఎందుకు గ్యాప్ వచ్చిందని చెప్పి ఇవాళ ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఇంతమంది వ్యూయర్స్, కొన్ని కొన్ని అరవై వేలు, డెబ్భై వేలు, ఎనభై వేలు వెళ్ళిన వీడియోలు కూడా ఉన్నాయి. సో వాళ్ళందరికి కూడా మరి ఎందుకు గ్యాప్ వచ్చిందనేటువంటి డౌట్ రాకుండా ఉండటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను తిరిగి మన మాతృభూమికి వస్తున్నాను, హైదరాబాద్కి వస్తున్నాను. సో ఒక వారం గ్యాప్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి వేరే కారణం ఏం లేదు. ఈ మన అక్కడికి రావటానికి, అక్కడ అడ్జస్ట్ కావటానికి టైం పడుతుంది కాబట్టి ఈ విరామం తాత్కాలిక విరామం ప్రకటిస్తున్నామని చెబుతూ ఆ నేపథ్యంలో ఒక్కసారి సమీక్ష చేసుకుందాం మన వీక్షకుల మధ్య అని అనిపించి ఈ వీడియో చేస్తా ఉన్నా. ఎక్కడికి పోను, ఇంకొక వారం తర్వాత మళ్ళా మీ ముందుకు వస్తాను మరింత లోతైన విశ్లేషణలతోటి, మరింత మీకు మరిన్ని వీడియోలతోటి మీ ముందుకి త్వరలో హైదరాబాద్ నుంచి రాబోతున్న మీ రామ్.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.